ఈ ఈనాటి ఉంటాడు పోయి మేకలతో వంజడట, తాగి బాగా తాగిపోయి మేకలతో వంజడట, సోయి లేకుండా వంజడట.
ఆ. అబ్బా. ఉమ్.
అయితేనే పని వెళ్ళేకల పని ఇక నాలక్క నెట్టినే పని అట ఇది వరకల అయితే మేకలు దొరికినాయట.
ఉమ్. ఉమ్.
మేకలు దొరికితే ఇవే శనగలు అని తినడట. గుడాలు మంచిగున్నాయి రాని పోతే మరి ఏముంది, శనగల సైజు ఉన్నాయట అవి.
ఆ.
ఏం మేక అని గుర్రం ఉంటాయిగా, వెళ్ళేకల ఆయన వరకు శనగలు అనుకో.
ఆ.
ఇక అవి తీసుకొని నదినట. అదే మన తెల్లారినాక లేచి మేకలతో వచ్చిందట.
ఉమ్.
ఏంది ముదనాశ కూడా ఇడవాన్యం ఇళ్ళవాన్యం అంటే పొద్దుగాల లేచి అంటున్నది, ఏంది నా నోరంతా పెండ పెండ ఉంది, పెండ పెండ ఉందేమే, ఆ నీ గుడాలల్లా ఏమేసింది ముసలిది అంటున్నది మొనగాడు.
పెండ తిన్నాడని తెలుస్తలేదు. ఉమ్. ఆ.
అంటే తాగినాక ఒక లెక్కలు అట్టుంటాయమ్మా.
అట్లా ఉంటాయి.
ఆ.